లైవ్లోకి రమ్మన్నాను. వాడికి ఇచ్చే, భావన్కి ఇచ్చే. అది బావ నువ్వు పక్కన పెట్టేసే. నువ్వు అది ఇట్లా అక్కడ పెట్టేసి నువ్వు అది తీసుకో.
ఛార్జింగ్ లేదు, అందుకే ఇదిగో నేను కాల్ తీస్తే ఛార్జింగ్ పోతుంది.
అన్నీ ఉన్నాడు.
అక్కడ చూడు.
దేనికి ఏమి ఎవరికి వేయిస్తున్నారు?
మెసేజ్ వచ్చింది చూడు.
ఓకేనండి.
ఇప్పుడు లైవ్లో ఉన్నామని చెప్పు. ఇప్పుడు ఇవి ఏమన్నా నెక్స్ట్ తీసుకుంటారు కదా. హాయ్ అండి, హాయ్,
శారీ వచ్చింది, సూపర్ క్వాలిటీ మేడం. తిన్నారా madam?
thank you,
699 చాలా మంచి క్వాలిటీ శారీ ఇచ్చారు madam. Thank you madam and sir.
thank you, thank you so much అండి. 699. ఏం శారీ ఇచ్చాను,
కిషోర్ గారికి ఎవరికో పంపించాము,
ఏం శారీ ఇచ్చాను గుర్తులు.
బుక్ చేశారు, పంపించుంటాము.
ఓకే, Thank you అండి.
ఏమైంది లైవ్ మధ్యలోనే ఆగిపోయింది, టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగిపోయింది లేండి.
అది ఏదో అయ్యింది, ఆగిపోయింది. ఇది చూడండి పెద్ద పట్టు, చిన్న పట్లు రేపు వస్తాయి, ఈరోజు పెద్ద పట్లు. ఓకేనా? ఉన్న కలర్స్ కాడికి ఎత్తుకొచ్చినాయి, ఎందుకంటే ఈ కలర్స్ కొంచెం రేర్గా వస్తాయి. ఈ కలర్స్ అయిపోతే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుందని కలర్స్ ఇవి ఉండంగానే, దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నట్టు ఈ కలర్స్ ఉండంగానే చూపించేద్దాం మీకు అనేసి. పండగ వస్తుంది కదా, మళ్ళీ అది హోల్సేల్ కొట్లు అయిపోతాయి, అందుకని నీ ఫస్ట్ పెద్ద పెట్ల సారీ పెద్ద
పెద్ద పట్టు.
ఏంది నాకు నిన్నటి నుంచి నాలుక మందం ఎక్కిందా ఏంది? పెద్ద పట్టు మీద ఉన్నానన్నమా ఆనందంలోనా?
ఆనందంలో,
ఓకే, పెద్ద పట్టు మీద ఉన్నానండి. ఇవన్నీ కొంచెం క్లియర్ చేసుకుంటే పెద్ద పట్లు మీకు అందరికీ చాలా వరకు అందించేసి కొంచెం మనం మంచి మంచి కలర్స్ కదా, మీకు వీడియోలో అంటే మంచి మంచి కలర్స్ కనపడతాయి, అందుకని ఇవి పెద్ద పట్లు మంచి మంచి పెద్ద కలర్స్ తెస్తున్నాను అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి ఏంది అది, ఇది 2000 విత్ ఫ్రీ షిప్పింగ్. అమ్మో మొత్తానికి పోయిందిగా, బ్రెయిన్ పోయింది, నా నోరు పోయింది, అంతా పోయింది. 2 రోజులు రెస్ట్ తీసుకోవాలేమో.
ఏమైంది?
ఈ ఆనందంలోంచి కొంచెం తేరుకొని
2200 అంటున్నా, పెద్ద పట్టును పట్టు అంటున్నా, చిన్న పట్టు అంటున్నా.
అందరూ కంగారులో 200 వేసేసారు.
100K అయోమయం చేస్తుంది, 100K అయోమయం చేస్తుంది.
100కే అయ్యం అయ్యం చేస్తుంది. ఓకే, ఇది వచ్చేసి డిజైన్ వచ్చేసి కింద రాయల్ బ్లూ మేడం, కింద ఇదంతా రాయల్ బ్లూ. ఆడ గుసగుసలు ఆడొద్దు, పక్కకి వెళ్ళిపోవాలి.
చెరుషు చెరుషు
ఓకే, ఇది రాయల్ బ్లూ, కింద 15 ఇంచెస్ బార్డరు.
ఒక పని చెప్తాలే.
ఓకే, ఈ పఫ్ వచ్చేసి 2 ఇంచెస్ బార్డరు. ఇదంతా నెమలి వచ్చి,
దానికి వస్తా.
ఇదో నెమలీలు వచ్చి బ్లూ కలర్ అండ్ పింక్ సరస్వతి.
అది చెప్తా.
ఓకేనా, సరస్వతి పింక్ కలర్తో డిజైన్ ఇచ్చింటారు. శారీ అంతా గోల్డ్, గోల్డ్ మీద ఈ డిజైన్. ఓకేనా, 2000 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా. షాపింగ్ మాల్లో ఇవైతే 4000 5000 ఉంటాయి. ఓకే, బాక్సుల్లో పెట్టి ఇస్తారు. మా అన్నయ్య వీవర్ కాబట్టి ఇలాగే కవర్లలోనే ఉంటాయి. కావాల్సిన వాళ్ళు మనం ఇష్టం వచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా, 2000 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
జూమ్ చేయనా?
దాని వరకే రావాలి.
ల్యాప్టాప్ లైటింగ్ పెరగలేదండి.
లైటింగ్ పెరగాల, జూమ్ పెరగాల.